హాయ్ అండి. కెప్టెన్సీ టాస్క్ని ఇమాన్యుల్ వదిలేసుకున్నాడు కదా, వదిలేసుకున్న తర్వాత మళ్ళీ కెప్టెన్ ఎవరయ్యారు అని అందరికీ డౌట్ ఉన్నది. దానికి మళ్ళీ ఏంటంటే దివ్యా నికేతన్ ఒక టీం గాను, తర్వాత ఇటువైపు సంజన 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 గారు ఒక గ్రూప్ గాని చేశారు. ఈ రెండు గ్రూపుల మధ్యన టాస్కులు అవి పెట్టడం జరిగింది. ఆ టాస్కుల్లో ఎవరు విన్ అయ్యారో అంటే ఈ రెండు గ్రూపుల్లో ఎవరు ఎన్ని టాస్కులు గెలిచారో అని చూ ఫస్ట్ చూశారు. ఈ గ్రూప్ వాళ్ళు అంటే దివ్యా నికేతన్ వాళ్ళ గ్రూప్ వాళ్ళు ఒక టాస్క్ మాత్రమే గెలిచారు. సంజన వాళ్ళ టీం వాళ్ళు నాలుగు టాస్కులు అయితే గెలవడం జరిగింది. అందుకని నాలుగు టాస్కులు గెలిచిన ఈ సంజన టీంని విన్నర్ కింద చేసి దాంట్లో ఉన్న నలుగురికి మధ్యన మళ్ళీ టాస్క్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో ఎవరు గెలుస్తారో వాళ్ళు కెప్టెన్ అయ్యారన్నమాట. ఇక్కడ ఈ దీంట్లో సంజన గారి టీంలో సంజన ఉన్నారు, డెమో పవన్ ఉన్నాడు, తర్వాత ఇమాన్యుల్ ఉన్నాడు, తర్వాత ప్రియా ఉన్నట్టున్నది, వీళ్ళు ఉన్నారన్నమాట. వీళ్ళ మధ్యన టాస్క్లు అనేది జరిగింది. దాంట్లో కూడా కెప్టెన్ ఎవరయ్యారంటే ఇమాన్యుల్ అయ్యారు. కానీ డెమో పవన్ గురించి కూడా మనం చెప్పుకోవాలి. డెమో పవన్ ఏంటంటే బాగా ఆడుతున్నాడు. తను ఏంటంటే ఫస్ట్ మనం అగ్ని పరీక్షలో చూసినప్పుడు అంతగా అనిపించలేదు. అదేంటంటే ఓకే తను మాట్లాడే స్కిల్స్ అనేది లేవు, సరిగ్గా మాట్లాడలేదు మాట్లాడలేదని మనం అనుకున్నాము. ఆటలు కూడా ఏంటంటే తను సరిగ్గా అర్థం చేసుకోవట్లేదని చెప్పి కూడా అనుకున్నాం అగ్ని పరీక్ష టైంలో. కానీ ఇక్కడ మాత్రం తన ఆటల్లో పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగున్నది. పవన్ కళ్యాణ్ ఇంకా ఉల్టా అయిపోయింది. పవన్ కళ్యాణ్ బాగానే అర్థం చేసుకునేవాడు, బాగానే ఆడేవాడు అక్కడ. కానీ ఇక్కడ అసలు పవన్ కళ్యాణ్ ఆడే ఆడట్లేదు ఆడే ఆడట్లేదు అక్కడైతే డెమో పవన్ ఆడేవాడు కాదు సరిగ్గానే, సరిగ్గా ఆర్గ్యూ చేసేవాడు కాదు. ఇక్కడ కూడా ఆర్గ్యుమెంట్ స్కిల్స్ అనేవి అంతగా లేదు, బట్ చెప్పగలుగుతున్నాడు, ఏం చెప్పాలో అతను చెప్తున్నాడు. స్టార్టింగ్లో ఏంటంటే ఏదైనా నేను చెప్తాను నేను చెప్తాను అని వెంటనే ఉండ అని చెప్పి అనేవాడు. కానీ తనే ఇప్పుడు జుమ్మని లెగుస్తున్నాడా అని అనిపిస్తున్నది. టాస్కులు కూడా బాగానే ప్లే చేస్తున్నాడు, బాగానే ఆడుతున్నాడు. తర్వాత వీటి టాస్కుల్లో కూడా బాగా పర్ఫామ్ చేశాడు. మీరు చూస్తే మీకు తెలుస్తుంది. ఇమాన్యుల్ కూడా బాగా ఆడి కెప్టెన్సీ టాస్క్ మళ్ళీ గెలిచాడు. కానీ డెమో కూడా చాలా బాగా ఆడడం అయితే జరిగిందనమాట. అంటే నెక్స్ట్ కెప్టెన్ కూడా మళ్ళీ ఎవరయ్యారు, ఇమాన్యులే అయ్యాడన్నమాట. నిజంగా గ్రేటే. అక్కడ అవ్వడం మళ్ళీ ఇక్కడ కూడా అవ్వడం. కిందసారి డెమో పవన్ అయినట్టే అయ్యాడు. డెమో పవన్ అక్కడ ఏంటంటే సంచాలక్ మిస్టేక్ వలన అక్కడ డెమో అయ్యాడు. తర్వాత మళ్ళీ తను ఓన్గా గెలుచుకున్నాడు. ఎక్కడైతే ఫస్ట్ టైం తను ఓన్గా గెలుచుకున్నాడు, ఇప్పుడు కూడా తను ఓన్గానే కెప్టెన్సీ టాస్క్ని అయితే గెలవడం అయితే జరిగింది. మరి దివ్యానికి తను కొత్తగా వచ్చి కొంచెం కొంచెం ఫోజ్ అనేది చేసింది కదా, కొంచెం ఎక్స్ట్రా చేసినట్టు అనిపించింది. మరి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటనేది మనం కొంచెం చూడాలి. మరి నచ్చిందా ఇమాన్యుల్ మళ్ళీ కెప్టెన్ అవ్వడంలో మీకు ఎంతవరకు బాగున్నది అని చెప్పేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. చేస్తారు కదా. మళ్ళీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.